telugu లో stock market technical analysis ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో Bollinger bands అనే ఒక బెస్ట్ మెథడ్ గురించి, ఒక టెక్నికల్ మెథడ్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ మెథడ్ను ఎందుకు యూజ్ చేస్తాం, ఎలా యూజ్ చేస్తాం, దీనివల్ల ఉపయోగం ఏంటి, stock market లో ఒక stock ను అనలైజ్ చేయడానికి కానీ ఒక ఇండెక్స్ను అనలైజ్ చేయడానికి కానీ అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. టాపిక్ లేకపోయే ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా వరకు టెక్నికల్ వీడియోస్ వీలు దొరికినప్పుడల్లా మీకు ప్రొవైడ్ చేస్తాను telugu లో, మన మాతృభాషలో. కాబట్టి మీరు వీటిని చూసి నేర్చుకోవడానికి చాలా వరకు దోహదపడతాయి ఈ వీడియోస్ మీకు టెక్నికల్గా మీ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి. దాంతోపాటు మీకు technical analysis నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే నాకు మీరు ఈమెయిల్ చేయండి, Ramanjul dot tech help at Gmail dot కామ్కి నేను మీకు రెస్పాండ్ అవుతాను. మీరు technical analysis క్లాసెస్కు జాయిన్ అయ్యి మీ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. దాంతోపాటు చాలా వరకు స్ట్రాటజీస్ మనం ఏమైతే యూట్యూబ్లో లేకుండా మంచి యాక్యురసీ స్ట్రాటజీస్ ఉంటాయో వాటన్నింటినీ కూడా అక్కడ మనం డిస్క్లోజ్ చేసి అక్కడ మనం నేర్చుకోవడానికి బాగా స్కోప్ ఉంటుంది. ఈ వీడియోలో మనం పూర్తిగా Bollinger bands అంటే ఏంది, Bollinger bands వల్ల ఉపయోగాలు ఏంటి అనేది కంప్లీట్గా మనం తెలుసుకుందాం. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కొన్ని టెక్నికల్ వర్డ్స్ ఉంటాయి కాబట్టి ఈ టెక్నికల్ వర్డ్స్ ప్రతిదాన్ని కూడా మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ప్లస్ ఒకటికి రెండు సార్లు చూసి, ఒకటికి రెండు సార్లు మీరు ఎక్కడైనా సరే గూగుల్ ఫైనాన్స్లో కానీ నేను మొత్తం ప్లాట్ఫామ్స్ ఎక్కడ యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి, ఎలా సెట్టింగ్స్ చేసుకోవాలనేది నేను చెప్తాను. దాన్ని బట్టి మీరు సెట్ చేసుకొని వాటిని నీట్గా చూసి అర్థం చేసుకొని మీరు ట్రేడ్ చేయడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మనం ఈ స్లైడ్లో Bollinger bands అంటే ఏంటి, దానివల్ల ఉపయోగాలు ఏంటి, ఎవరు ఇన్వెంట్ చేశారు, దాని ఎఫిషియన్సీ అంటే యాక్యురసీ రిజల్ట్ అనేది ఎలా ఉన్నాయి అనేది తెలుసుకుందాం. Bollinger bands అనే ఒక technical analysis టూల్ను జాన్ బొలింజర్ అనే అతను in the year of nineteen ఎయిటీస్లో పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఆయన దీన్ని ఇన్వెంట్ చేశాడనమాట. దీని యొక్క మెయిన్ యూజ్ ఏంటి అంటే, Bollinger bands అనే టెక్నికల్ టూల్ వలన యూజ్ ఏంటి అంటే, దీనికి కొన్ని బ్యాండ్స్ అనేవి ఉంటాయన్నమాట. అప్పర్ బ్యాండ్ అని, లోయర్ బ్యాండ్ అని ఉంటాయి. వీటిలో ఒక ఇండెక్స్ కానీ ఒక stock కానీ ట్రేడ్ అయ్యేటప్పుడు వాటి మూమెంట్ని బట్టి, వాటి ఫ్లక్చుయేషన్ బట్టి అది అప్పర్ బ్యాండ్కు టచ్ అవుతుందా, లోయర్ బ్యాండ్కు టచ్ అవుతుందా, లోయర్ బ్యాండ్కు టచ్ అయినప్పుడు ఏం చేయాలి, అప్పర్ బ్యాండ్కు టచ్ అయినప్పుడు ఏం చేయాలి అనేటివి ఇలాంటి చాలా రీసెర్చ్ చేసిన తర్వాత ఆయన ఈ Bollinger bands అనే దాన్ని డెవలప్ చేశాడు. దీన్ని స్టాక్ మార్కెట్లో చాలాసార్లు చాలామంది కూడా యూజ్ చేసి దీన్ని చాలామంది బ్యాక్ టెస్ట్ చేసి, అంటే బ్యాక్ టెస్ట్ చేయడం అంటే చెక్ చేయడం అనమాట. చాలాసార్లు వేరే వేరే స్టాక్స్ మీద, వేరే వేరే ఇండెక్స్ల మీద చెక్ చేసిన తర్వాత ఇది చాలా వరకు చాలా మంచి పర్ఫార్మెన్స్ అనేది కనబరిచింది. ఓకేనా? ఎలాంటి స్టాక్స్ మీద మంచి పర్ఫార్మెన్స్ కనపరిచింది అంటే ఎక్కువ ప్రైస్ ఉండి, ఎక్కువ వాల్యూమ్ అనేది స్టాక్లో ట్రేడ్ అవుతుండి, ఎక్కువ ఫ్లక్చుయేట్స్ ఉండే stock మీద మంచి ప్రభావం అనేది చూపించింది. అంటే ఇప్పుడు nifty కానీ, bank nifty కానీ, మంచి మంచి స్టాక్స్, ఎక్కువ ప్రైస్ ఉండే స్టాక్స్ కానీ, ఇలాంటి స్టాక్స్ మీద ఇది ఒక మంచి ప్రభావాన్ని చూపించింది. ప్లస్ దీంతోపాటు మంచి రిజల్ట్ కూడా డెసిషన్ తీసుకోవడానికి ఒక ట్రేడర్ కానీ ఇన్వెస్టర్కి మంచి రిజల్ట్ అనేది ఇచ్చింది. కాబట్టి దీన్ని ఆయన మనకు ఇంట్రొడ్యూస్ చేశారు. మనం ఇప్పుడు లైవ్ మార్కెట్లో ఎలా ఈ బొలింజర్ బ్యాండ్స్ను యూజ్ చేయాలి అనేది తెలుసుకోబోతున్నాం. ఈ గ్రాఫ్స్ను ఎలా యూజ్ చేయాలి, ఎలా దాన్ని అప్లై చేయాలి అనేది ప్రతి విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోబోతున్నాం. మీరు ఇక్కడ చూస్తున్నారు, ఓకేనా, ఇక్కడ మీరు చూస్తున్నారు ఇది ఒక బ్యాంక్ ఇండెక్స్, bank nifty. ఇది bank nifty ఇండెక్స్ అనమాట. bank nifty ఇండెక్స్ మీద నేను Bollinger bands అనేటివి యూజ్ చేసి ఇది ఎలా వర్కౌట్ అవుతుంది అనేది నేను పూర్తిగా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఇప్పుడు. కాబట్టి నీట్గా అబ్జర్వ్ చేయండి. ప్లస్ మీకు ఏమన్నా కావాలంటే నోట్ డౌన్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు రిపీట్ చేసి చాలా క్లియర్ కట్గా ఇక్కడ చెప్తాను. ఇప్పుడు వచ్చేసి మనం ఎప్పుడైనా సరే Bollinger bands Bollinger bands use చేసేటప్పుడు మనం క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? క్యాండిల్ స్టిక్స్ ఉన్నటువంటి చార్ట్స్ మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవాలి. లేకుంటే లైన్ చార్ట్స్ సెలెక్ట్ చేసినట్లయితే ఈ బొలింజర్ బ్యాండ్స్లో ఐడెంటిఫై చేయడం అనేది కొంచెం కష్టతరం. కాబట్టి మనం లైన్ చార్ట్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకోకూడదు. మనము క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్స్ ఉన్నటువంటి చార్ట్స్ మాత్రమే చార్ట్ టైప్గా సెలెక్ట్ చేసుకోవాలి. అవి ఎలా సెట్ చేసుకోవాలి గూగుల్ ఫైనాన్స్లో అనేది మళ్ళీ ఈ ఎండ్ ఆఫ్ the వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పటి వరకు మీరు ఇంత మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం Bollinger bands చూసినట్లయితే యాక్చువల్గా ఒక చార్ట్లో ఈ లైన్స్ మాత్రమే ఉంటాయి, వీటిని క్యాండిల్స్ అంటారు. ఈ క్యాండిల్స్ మాత్రమే ఉంటాయి. కానీ ఇక్కడ చూస్తే ఇక్కడ వచ్చేసి మనకు కింద లైను, ఒక మధ్యలో ఒక లైను, పైన ఒక లైను, త్రీ లైన్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ త్రీ లైన్స్ని ఏమంటారంటే ఈ పైన ఉన్న లైను, కింద ఉన్న లైన్ను బ్యాండ్స్ అంటారు, మధ్యలో ఉన్నటువంటి లైన్ను మీడియన్ అంటారు అనమాట. మీరు సింపుల్ మూవింగ్ యావరేజ్ లైన్ కూడా అనొచ్చు దీన్ని. కాబట్టి మనం ఇక్కడ చూసినట్లయితే అప్పర్ బ్యాండు, లోయర్ బ్యాండ్ అనేటివి రెండు బ్యాండ్స్ ఉన్నాయి. ఆ రెండు బ్యాండ్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట.
మనం ఈ బ్యాండ్స్ వల్ల ఉపయోగం ఏంటి, ఎలా వీటిని యూజ్ చేసి ట్రేడ్ చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం చూస్తుంటే బొలింజర్ బ్యాండ్స్లో మనకు అప్పర్ బ్యాండ్, లోయర్ బ్యాండ్ అనేవి రెండు ఉన్నాయి. ఈ క్యాండిల్స్ అనేటివి ఫ్లక్చువేషన్స్ బట్టి, వాటి ప్రైసెస్ మూమెంట్ని బట్టి ఈ మొత్తం అనేవి ఫ్లక్చువేట్ అవుతూ ఉన్నాయన్నమాట. అవుతుంటే ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనం చూసినట్లయితే ఎప్పుడైతే ఎప్పుడైతే ఏ క్యాండిల్ అయినా సరే ఎప్పుడైనా సరే వెళ్ళి అప్పర్ లైన్ కన్నా, ఈ మధ్యలో ఉంది కదా, ఆ మధ్యలో ఉన్న లైన్ కన్నా పైకి వెళ్ళి ఈ అప్పర్ బ్యాండ్ టచ్ అయినట్లయితే అది అప్పుడు మనము సెల్ చేయడానికి అనుకూలమైన సమయం అని ఈ బొలింజర్ బ్యాండ్ చెబుతోంది. ఓకేనా. అదేవిధంగా ఎప్పుడైతే మనం ఈ క్యాండిల్స్ అనేటివి ఈ లైన్ కన్నా మధ్యలో ఉన్నటువంటి లైన్ కన్నా కిందికి వచ్చేసి డౌన్ ఉన్నటువంటి డౌన్ బ్యాండ్ను బాటమ్ బ్యాండ్ను టచ్ చేసినట్లయితే ఇది మనకు బయ్యింగ్ సిగ్నలు అని క్లియర్ కట్గా తెలుస్తుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి మీకు ప్రైస్ అనేది కనిపిస్తుంది రైట్ సైడ్ కార్నర్లో. ఇక్కడ చూసినట్లయితే మనము ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి క్లియర్ కట్ సిగ్నల్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఇంకో సిగ్నల్ వచ్చింది. అప్పటికి మనకు బ్యాండ్స్ అనేవి వచ్చేసాయి. ఓకేనా. ఇక్కడ వచ్చి two zero two twenty thousand twenty thousand four one ఎయిట్లో క్లియర్ కట్గా మనకు అనేది సిగ్నల్ అనేది వచ్చిందనమాట. అక్కడ వచ్చేసి మనకు సెల్ సిగ్నల్ వచ్చింది. ఆ తర్వాత మనకు బై సిగ్నల్ ఆల్మోస్ట్ ఇక్కడ వచ్చిందనమాట. ఇక్కడ బై సిగ్నల్ వచ్చింది two twenty thousand two hundred and ninety three అంటే twenty thousand two hundred and ninety three అంటే ట్వంటీ థౌజండ్ త్రీ హండ్రెడ్ చూసుకుందాం మనం. ఇప్పుడు ట్వంటీ థౌజండ్ త్రీ హండ్రెడ్ పెట్టుకుందాం. ఇక్కడ చూస్తే మనకు twenty thousand four hundred and forty, four hundred and twenty అట్లా ఉందనమాట. కాబట్టి ఆ డిఫరెన్స్ అనేది మనకు హండ్రెడ్ పాయింట్స్ అనేది ప్రాఫిట్ అనేది ఇక్కడ చేసుకోవచ్చు. ఓకేనా. మనకి ఇన్ కేస్ ఇక్కడ సెల్ చేసినట్లయితే మనం హండ్రెడ్ పాయింట్స్ చూసుకోవచ్చు. అంతకన్నా ముందుగా ఇంకోటి మర్చిపోయాను మీకు ఇక్కడ చెప్పాల్సింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే Bollinger bands అనేది ఎప్పుడైతే ప్రైస్ ఎక్కువ మూమెంట్ ఉండి ప్రైస్ ఫ్లక్చుయేషన్స్ ఉండి ఎక్కువ వాల్యూమ్ అనేది trading అవుతుంటుందో ఈ రెండు బ్యాండ్స్ కూడా దూరం జరిగిపోతాయి అన్నమాట. ఈ రెండు బ్యాండ్స్ కూడా దూరం జరిగిపోతాయి. ఎప్పుడైతే ఎక్కువ ట్రేడ్స్ లేకుండా కూల్గా market అనేది సాదాసీదాగా వెళ్తూ ఉంటుందో, ఎక్కువ ఫ్లక్చుయేషన్స్ లేకుండా ఎక్కువ వాల్యూమ్ లేకుండా, అప్పుడు మనం ఇక్కడ చూడొచ్చు ఈ బ్యాండ్స్ అనేటివి చాలా క్లోజర్గా వచ్చేస్తాయి అనమాట. దగ్గరకు, చాలా దగ్గరకు వచ్చేస్తాయి మధ్యలో లైన్కి. అది మనకు ఇంపార్టెంట్ అనమాట. మధ్యలో లైన్కి చాలా దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ ఫ్లక్చుయేషన్స్ కానీ ప్రైస్ మూమెంట్స్ కానీ ఎక్కువ లేవు అని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలి. ప్లస్ ఎప్పుడైతే ఈ Bollinger bands అవే వెళ్తాయో లైన్స్కు, ఈ మధ్యలో ఉన్నటువంటి లైన్కు చాలా దూరంగా వెళ్తాయో అప్పుడు వచ్చేసి మీరు ఏమని భావించవచ్చు అంటే ఎక్కువ ఫ్లక్చుయేషన్స్ వలన, ఎక్కువ ప్రైస్ మూమెంట్స్, వాల్యూమ్ వలన ఈ బ్యాండ్స్ రెండు కూడా అవాయిడ్ అవుతున్నాయి, అంటే దూరం జరుగుతున్నాయి అని చెప్పేసి మీరు భావించాలి. ఎప్పుడైతే ఈ బ్యాండ్స్ దూరం జరుగుతాయో అప్పుడు మనం పొజిషన్స్ తీసుకోవడానికి స్కోప్ ఉంది. ఇక్కడ చూస్తున్నాం మనము, ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి బ్యాండ్స్ అనేవి చాలా దగ్గరగా ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి బ్యాండ్స్ దూరం అయ్యాయి. ఇక్కడ మనకు పర్ఫెక్ట్గా సెల్ కాల్ వచ్చింది. చూస్తే మనకు twenty thousand three hundred and eighty eight ఉంది. For example twenty thousand four hundred తీసుకోండి. మళ్ళీ మనకి ఇక్కడ చూసినట్లయితే ట్వంటీ థౌజండ్ సిక్స్టీ ఫైవ్ ఉంది. మీరు డిఫరెన్స్ చూస్తే almost two hundred and fifty points అనేది మనకి ఇక్కడ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. కాబట్టి ఈ బొలింజర్ బ్యాండ్స్ను మనం ఎప్పుడైతే మధ్యలో లైన్ కన్నా పైనుండి, అంటే మీడియం లైన్ కన్నా పైనుండి ఎప్పుడైతే మనకు సెల్ ఆర్డర్ వస్తుందో, ఇక్కడ సెల్ సిగ్నల్ అన్నమాట, ఇది సెల్ సిగ్నల్ వస్తుందో, సెల్ సిగ్నల్కు బై సిగ్నల్కు difference almost two hundred to two hundred points అనేది ఉందన్నమాట. కాబట్టి మనం ఈ బొలింజర్ బ్యాండ్స్ను ఇలా ఎక్కువ వాల్యూమ్, ఎక్కువ ప్రైస్ ఉన్నటువంటి stock మీద ఉపయోగించి మనం చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా మనము చూసినట్లయితే మనకు యాక్యురసీ రేట్ అనేది కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. చాలామంది ఈ ఈ బొలింజర్ బ్యాండ్స్ను nifty ఇండెక్స్ మీద కానీ bank nifty ఇండెక్స్ మీద ఎక్కువగా యూజ్ చేస్తుంటాం. ఎందుకు అంటే bank nifty nifty కూడా ఎక్కువ వాల్యూ ఉన్నటువంటి రెండు ఇండెక్సెస్ కాబట్టి వాటిలో ఇవి మంచి రిజల్ట్ ఇస్తాయి. మనం మరోసారి దీన్ని రిపీట్ చేసి ఆ తర్వాత మళ్ళీ మనం ఎలా ఈ గ్రాఫ్స్ను సెట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇక్కడ బొలింజర్ బ్యాండ్స్లో మనకు అప్పర్ బ్యాండు, లోయర్ బ్యాండ్ అని చెప్పి టూ బ్యాండ్స్ ఉన్నాయి. ఎప్పుడైతే వాల్యూమ్ ఎక్కువగా ఉంటుందో అప్పుడు ఈ రెండు బ్యాండ్స్ కూడా మధ్యలో నుంచి మధ్య లైన్ నుంచి వేరైపోతాయి, ఎక్కువ దూరం జరుగుతాయి. ఎప్పుడైతే వాల్యూమ్ తక్కువగా ఉంటుందో ఇక్కడ మనం మీరు చూస్తున్నారు, అప్పుడు ఈ రెండు లైన్లు కూడా అప్పర్ బ్యాండ్ లోయర్ బ్యాండ్స్ కూడా రెండు బ్యాండ్స్ కూడా దగ్గరకు వచ్చేదానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి మీరు ఇక్కడ చూసినట్లయితే మనకు ఎప్పుడైతే ఈ క్యాండిల్ స్టిక్స్ అనేటివి అప్పర్ బ్యాండ్కి టచ్ అవుతుంటాయో అప్పుడు మనకు సెల్ సిగ్నల్ అని, ఎప్పుడైతే ఇవి డౌన్ టచ్ అవుతుంటాయో అవి బై అని చూడొచ్చు. ఓకేనా? ఎప్పుడైతే మనకు ఈ బ్యాండ్స్ అనేటివి దూరం జరిగిపోయి సిగ్నల్ వస్తుందో అప్పుడు మనం ఈ సిగ్నల్ను బై సిగ్నల్గా భావించవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు almost two zero three eight ఉందన్నమాట. Two zero three eighty one అంటే twenty thousand three eighty one ఉందన్నమాట వాల్యూ. అదే ఇక్కడికి వస్తే మీరు చూసినట్లయితే ట్వంటీ థౌజండ్ సిక్స్టీ ఎయిట్ ఉందన్నమాట. అంటే almost two hundred and fifty points difference. మళ్ళీ ఇక్కడ వచ్చేసి మనకు గ్యాప్లో ఓపెన్ అయింది market. మీరు ఇక్కడ చూస్తే ప్రైస్ ఎంత ఉందంటే twenty thousand seven hundred and eighty seven ఉందన్నమాట. మళ్ళీ ఇక్కడ చూసినట్లయితే twenty thousand five hundred and twenty five అంటే డిఫరెన్స్ అనేది మనకు almost hundred to one fifty points అనేది వస్తుందన్నమాట. అంటే ఈ వీడియోలో నేను Bollinger bands అంతవరకు మాత్రమే చెప్పదలుచుకున్నాను. ఏమి వీటి వీటిని కాంబినేషన్ యూజ్ చేసి ఎలా స్ట్రాటజీని ప్లే చేయాలి, ఎలా బై అండ్ సెల్ చేయాలి అనేది ఇక్కడ ఈ వీడియోస్లో నేను చెప్పదలుచుకోలేదు. కాబట్టి మీకు వాటి మీద ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఖచ్చితంగా ఆన్లైన్ క్లాసెస్కి జాయిన్ అయ్యి మీరు ఎక్కువ నేర్చుకోవడానికి స్కోప్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనము ఈ సెట్టింగ్స్ని ఎలా చేయాలనేది మరోసారి చూద్దాం. ఇక్కడ చూస్తే మీరు ఇక్కడ వచ్చేసి గూగుల్ ఫైనాన్స్లో నేను bank Nifty Nifty bank open చేశాను అనమాట. nifty బ్యాంక్ అన్న bank nifty అన్న ఒకటే ఇక్కడ ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే ఇక్కడ వచ్చేసి మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళి సెట్టింగ్స్లో చార్ట్ టైప్ వచ్చేసి క్యాండిల్ స్టిక్ చార్ట్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోండి. టెక్నికల్లోకి వెళ్ళిన తర్వాత టెక్నికల్లో ఇక్కడ వచ్చేసి బోల్ అని ఉంటుంది అనమాట, Bollinger bands అని. ఇక్కడ వచ్చి పీరియడ్స్ ట్వంటీ వన్ పీరియడ్స్ అనేటివి సెలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా? సెట్టింగ్స్లో మన క్యాండిల్ స్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. టెక్నికల్స్లో Bollinger bands period twenty one అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఇక్కడ చూసినట్లయితే మనం ఫైవ్ మినిట్స్ క్యాండిల్ అనేది కానీ థర్టీ మినిట్స్ క్యాండిల్స్ అనేది కానీ తీసుకోవచ్చు. ఫైవ్ మినిట్స్ ఇంట్రాడేకి మనకు వస్తుంది, థర్టీ మినిట్స్ అంటే పొజిషనల్ ట్రేడింగ్కు మనం పని మనకు పనికి వస్తుంది కాబట్టి చూడవచ్చు. ఇక్కడ కూడా మనం సేమ్ చూసాము, ఒకసారి గ్యాప్ అప్ ఓపెన్ అయింది. ఓకేనా? ఇక్కడ ఇక్కడ చూస్తే మీకు డిఫరెన్స్ చూసినట్టయితే అరౌండ్ సెవెన్ హండ్రెడ్ చూపిస్తుంది. ఇక్కడికి వచ్చేసి తిరిగి మనం చూసినట్లయితే almost five hundred and seventy five hundred and ఫిఫ్టీలో చూపిస్తుంది అనమాట. కాబట్టి డిఫరెన్స్ అనేది almost two hundred and points difference అనేది ఉంది మనకి ఇక్కడ. కాబట్టి ఆల్మోస్ట్ మనం టూ హండ్రెడ్ పాయింట్స్ని క్యాష్ చేసుకోలేకపోయినా ఎంతో కొంత క్యాష్ చేసుకోవడానికి స్కోప్ అనేది ఉందన్నమాట ఇలా టెక్నికల్ ఇండికేటర్స్ యూజ్ చేయడం వలన. కాబట్టి ఇక్కడ కూడా సేమ్ మనకు ఇక్కడ వచ్చేసి గ్రీన్ ఒకటి, రెడ్ ఒకటి, టాప్ అప్పర్ బ్యాండ్ అంటారు దీన్ని, ఇది వచ్చేసి లోయర్ బ్యాండ్ అంటారు. ఇక్కడ మనం చూస్తున్నాము లోయర్ అప్పర్ అని చెప్పేసి కలర్స్లో. ఇది ఎంఐడి అంటే మీడియన్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ఈ క్యాండిల్స్ అనేటివి అప్పర్ బ్యాండ్ టచ్ అవుతాయో సెల్ సిగ్నల్ అని, డౌన్ బ్యాండ్ టచ్ అవుతాయో ఇవి బై సిగ్నల్ అని చెప్పొచ్చు. కాబట్టి మీరు ఈ టెక్నిక్ను ప్రాక్టీస్ చేయండి, బ్యాక్ టెస్ట్ చేయండి. ఇలాంటి టెక్నిక్స్ కానీ ఇలాంటి టెక్నిక్స్లో అడ్వాన్స్డ్గా ఏమైనా టెక్నిక్స్ నేర్చుకోవాలి అనుకుంటే, లేకుంటే technical analysis గురించి నేర్చుకోవాలనుకుంటే, ఒక stock ని ఎలా పిక్ చేయాలి, ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పొజిషన్స్ ఎలా ఐడెంటిఫై చేయాలి, ఆప్షన్స్ market లో ఎలా ఎలా చేయాలి, ఇలాంటివన్నీ తెలుసుకోవడానికి మీరు technical analysis కోర్సెస్ జాయిన్ కావచ్చు. Thank you all for watching this video. ఈ వీడియోస్ ప్రత్యేకంగా మన telugu వారి కోసం చేస్తున్నాను, telugu నేర్చుకోవడానికి stock market టెక్నికల్ అనాలిసిస్ను. కాబట్టి మన telugu వారికి మీరు తప్పకుండా షేర్ చేసి ప్రతి ఒక్కరికి కూడా నాలెడ్జ్ ఇంప్రూవ్ అయ్యేదానికి హెల్ప్ చేయండి.
Thank you all for watching this video. ఇంకా మరిన్ని వీడియోస్ వీలు చూసుకొని టైం దొరికినప్పుడల్లా పబ్లిష్ చేస్తాను. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని వీడియోస్ కూడా చూసి మీరు నాలెడ్జ్ను ఇంప్రూవ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.